ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు Election Commission of India election announcements చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చాలా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి చాలా స్టేట్స్ అన్నిటికి, అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ కూడా అందులో ఉంది. కృష్ణా జిల్లాకు సంబంధించి టోటల్గా పదిహేను లక్షల పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఐదు మంది ఓటర్స్ మొన్న మనం ఫైనల్ లిస్ట్ ఇచ్చినప్పటికీ ఉన్నారు. ఇప్పుడు నామినేషన్ ముందు రోజు వరకు కూడా ఇంకా న్యూ ఓటర్స్ ఎవరైనా ఉంటే అవి కూడా మనకి యాడ్ చేసుకుని ఒక సప్లిమెంట్ వస్తుంది. కానీ ఈ రోజు వరకు మనకి టోటల్గా పదిహేను లక్షల పద్దెనిమిది వేల రెండు వందల యాభై ఐదు మంది ఓటర్స్ ఉన్నారు. అందులో ఏడు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు మంది మేల్ ఓటర్స్ ఉన్నారు. ఏడు లక్షల ఎనభై వేల ఏడు వందల తొంభై ఆరు మంది విమెన్ ఓటర్స్ ఉన్నారు. అంటే ఏడు లక్షల ముప్పై ఏడు వేల మూడు వందల తొంభై నాలుగు మంది పురుషులు, ఏడు లక్షల ఎనభై వేల ఏడు వందల తొంభై ఆరు మంది స్త్రీలు ఉన్నారు. సో పురుషుల కన్నా స్త్రీలే అధికంగా ఓటర్గా ఉండడం అనేది గమనించదగినటువంటి విషయం. దీంతో పాటు మనకి ఇరవై వేల నూట అరవై మూడు మంది పీడబ్ల్యూడి అంటే డి డిజేబుల్ డిజేబిలిటీకి సంబంధించినటువంటి ఓటర్స్ ఉన్నారు. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఎలక్టర్స్ వాళ్ళు కూడా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రెండు మంది ఉండడం జరిగింది. టోటల్గా మనకి పదిహేడు వందల అరవై మూడు పోలింగ్ స్టేషన్స్లో వెయ్యి నూట పది లొకేషన్స్లో రేపు ఎలక్షన్స్ అనేవి మనకి జరగబోతున్నాయి. సో ఆల్మోస్ట్ మనం ఎవరైతే ఎలిజిబుల్ ఓటర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఎవరైతే కనుక ఓటర్స్ చనిపోయి లేకోకుండా ఉన్నారో వారిని కూడా డిలీట్ చేయడం అనేది జరిగింది. సో దీంతో పాటు మనకి పోలింగ్ బూత్ పోలింగ్ బూత్స్ దగ్గర అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు కూడా మనం ఆల్రెడీ ఇప్పటికే సిద్ధం చేసాము. ఓటర్స్కి మంచినీళ్ళ ఫెసిలిటీస్ కానీ, టాయిలెట్స్ కానీ, తర్వాత స్త్రీలకి, పెద్దవాళ్ళకి, పీడబ్ల్యూడి ఓటర్స్ అందరికీ కూడా త్వరితగతిన వాళ్ళని డిస్పోజ్ చేసేలాగా సెపరేట్ లైన్స్ మెయింటైన్ చేసే విధానం కానీ అవి కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో ఆ ఏర్పాట్లు కూడా మనం అన్ని కూడా చేసాం. దీంతో పాటు పోలింగ్ స్టేషన్ ఎట్లా ఉంటుంది అనే ఒక అవగాహన కూడా కల్పించాలనే ఉద్దేశంతో మనం మోడల్ పోలింగ్ స్టేషన్స్ అన్ని కూడా మనకి ఇక్కడ కలెక్టరేట్లో మచిలీపట్నంలో పెట్టాము. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోనూ కూడా అందరు ఆర్ఓస్ అందరూ కూడా ఈ మోడల్ పోలింగ్ స్టేషన్స్ అనేది కూడా పెట్టడం జరిగింది. ఈసారి home voting facility for eighty five and disable voters, వాళ్ళు ఒక ఫార్టీ పర్సెంట్ కన్నా పైన ఉన్నటువంటి డిజేబిలిటీ ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైనా సరే వాళ్ళు పోలింగ్ స్టేషన్ స్టేషన్కి రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళు హోమ్ వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళు ఓటు వేసుకునే ఫెసిలిటీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ రకంగా అన్ని ఫెసిలిటీస్ కూడా మనకి కల్పించడం జరిగింది. అండ్ ఓటర్ లిస్ట్ కూడా మనం అంతా కూడా తయారు చేసి రెడీగా అయితే పెట్టుకున్నాం. సో ఇప్పుడు మనకి యాజ్ పర్ ఈసీఐ షెడ్యూల్ ప్రకారం టోటల్గా భారతదేశంలో ఏడు ఫేజెస్లో ఈ ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. సో మొదటి ఫేజ్ వచ్చి నీకు నైన్టీన్త్ ఏప్రిల్ పోల్ జరుగుతుంటే, లాస్ట్ ఫేజ్ వచ్చేటప్పటికి మనకి అంటే సెవెంత్ ఫేజ్ వచ్చేటప్పటికి ఫస్ట్ జూన్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ ఈ సెవెన్ ఫేజెస్లో కూడా డిఫరెంట్ ఫేజెస్లో డిఫరెంట్ డేట్స్లో పోలింగ్ జరగడం అనేది జరుగుతుంది. బట్ బట్ కౌంటింగ్ అయితే మాత్రం అన్ని ఫేజెస్లోనూ కూడా ఫోర్త్ జూలై జూన్కి కౌంటింగ్ అనేది జరుగుతుంది. సిక్స్త్ జూన్కి టోటల్గా ఎలక్షన్ అనేది కూడా మనకి కంప్లీట్ అవుతుంది. ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఫోర్త్ ఫేజ్కి వచ్చింది. ఫోర్త్ ఫేజ్లో మనకి ఈ డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి. ఈ డేట్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. పదహారు అంటే ఈ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది. గజెట్ నోటిఫికేషన్ ఎయిటీన్త్ ఏప్రిల్ ఇస్తారు. Last date of making nominations వచ్చి ట్వంటీ ఫిఫ్త్ ఏప్రిల్ ఉంది. Date of scrutiny of nominations twenty sixth April ఉంది.
Last date for withdrawal of candidates వచ్చి ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఉంది. డేట్ ఆఫ్ పోలింగ్ వచ్చి థర్టీన్త్ మే ఉంది. డేట్ ఆఫ్ కౌంటింగ్ వచ్చి ఫోర్త్ జూన్ ఉంది. అండ్ సిక్స్త్ జూన్తో టోటల్గా ఎన్నికల ప్రాసెస్ అనేది కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. సో దీన్ని బేస్ చేసుకుని మనకి ఈ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఈ రోజు నుంచి కూడా అమల్లో ఉంటుంది. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కింద మీ అందరికీ తెలుసు, డిఫరెంట్ ఒకసారి అనౌన్స్ అయిన తర్వాత కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనము ఇక్కడి నుంచి ఫాలో అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇందులో ఈ రోజు అనౌన్స్మెంట్ వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా పొలిటికల్ లీడర్స్ యొక్క ఫోటోగ్రాఫ్స్ కానీ, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి స్లోగాన్స్ కానీ, తర్వాత ఈ కటౌట్స్ కానీ ఇట్లాంటి ఏమి.